ఈ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు కూడా సకాలంలో శాలరీ తీసుకోవాలి అనేటువంటి నెపంతో ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వాళ్ళకు కూడా రెగ్యులర్ ఉద్యోగస్తులతో పాటు 1వ తారీఖునే జీతాలు అందించాలనేటువంటి దీని మీద చర్యలు తీసుకుని, దానిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో దాదాపు 1 లక్ష మంది దాకా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి, ఆప్కాస్ అని ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ ఉద్యోగస్తులందరినీ ఆ యొక్క కార్పొరేషన్ ద్వారా తీసుకుని, మరి మధ్యలో ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వమే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ యొక్క కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం ద్వారానే వీళ్ళందరికీ కూడా 1వ తారీఖున జీతాలు, అంటే ఈ కమిషన్లు లేకుండా, అంతకుముందు ఉన్నటువంటి TDP పాలనలో ఈ యొక్క ఆప్కాస్ అనేది లేదు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఆప్కాస్ అనేది ఏర్పరచడం జరిగింది. అంతకుముందు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా ఈ ఉద్యోగస్తుల్ని రిక్రూట్ చేసుకుని రకరకాలుగా, అంటే ఆ ఉద్యోగస్తుల్ని అపాయింట్ చేసేదానికి లంచాలు ఇవ్వాలి, దాంతోపాటు వాళ్ళకి రావాల్సినటువంటి జీతం 1వ తారీఖున రాకుండా ఎప్పుడంటే అప్పుడు ఇచ్చేవాళ్ళు. ఆ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ ఏజెన్సీలు కూడా ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ తాలూకా వాళ్ళ మనుషులకి ఇవన్నీ ఒప్పచెప్పేవారు. వాళ్ళకు బుద్ధి పుట్టినప్పుడు జీతం ఇస్తే తీసుకోవాలి, సకాలంలో వాళ్ళకు పిఎఫ్ కానీ ఈఎస్ఐ అమౌంట్ ఏదైతే ఉందో ఎప్పుడు కూడా చెల్లించకుండా ఇబ్బంది పెడుతూ జీతాలు సక్రమంగా ఇవ్వకపోవడం మూలాన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీళ్ళని కూడా ఉద్యోగస్తులతో పాటు సమానంగా చూడాలనేటువంటి విధానంలో తీసుకొచ్చి వాళ్ళని అందరికీ కూడా శాలరీస్ ఇచ్చేటువంటి పరిస్థితి. దాదాపు ఈ రోజున ఆ వ్యవస్థలో 1,07,000 మంది ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు ఆ అవుట్ సోర్సింగ్ విధానంలో ఆంధ్రప్రదేశ్లో. అయితే ఈ రోజునటువంటి కూటమి ప్రభుత్వం రాగానే ఈ ఆప్కాస్ను రద్దు చేసి ఏదైతే అంతకుముందు TDP గవర్నమెంట్ ఉన్నటువంటి టైంలో ఏజెన్సీ ద్వారా ఈ యొక్క ఉద్యోగస్తుల్ని తీసుకునేవారో ఆ సిస్టంలోకి తీసుకెళ్లాలని ప్రభుత్వం చేశారు. ప్రభుత్వం చేసినప్పుడు ఉద్యోగులందరిలో కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం జరిగింది. మాకు సకాలంలో శాలరీస్ రాక ఎంతో ఇబ్బంది పడేవాళ్ళం, ఈ రోజున మేము శాలరీస్ తీసుకుంటున్నాం, దానిని మరలా ఆ యొక్క ఏదైతే కమిషన్ల కోసము దళారీ వ్యవస్థకు మళ్ళా ఇవ్వాలని చూస్తే ఒప్పుకోమని చెప్పేసి ఈ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులంతా కూడా దాన్ని వ్యతిరేకించి రోడ్ల మీదకి రావడం జరిగింది. ఆ నేపథ్యంలో ఒక అడుగు ఈ కూటమి ప్రభుత్వం వెనకంజ వేసి కొద్ది కాలం టైం పాస్ చేసింది. అయితే లోపలికి లోపల ఈ మధ్య కాలంలో మొన్న డిసెంబరు మాసంలో సమగ్ర శిక్ష అనేటువంటి విభాగంలో దాదాపు ఒక 1095 పోస్టులు నోటిఫై చేయడం జరిగింది. చేసిన తర్వాత దాన్ని చేస్తే ఆప్కాస్ ద్వారా తీసుకోవాలి వాళ్ళని. అయితే చాలా అప్లికేషన్లు రావడం జరిగింది. ఈ రోజునటువంటి అన్ఎంప్లాయ్మెంట్ లో ఏ పోస్ట్ పడ్డా కూడా చాలా మంది అప్లై చేస్తున్నారు. ఆ నేపథ్యంలో చాలా అప్లికేషన్స్ వస్తే అవన్నీ కూడా పక్కన పడేసి అసలు ఆ సిస్టంలోనే వద్దు అని చెప్పేసి ఈ రోజున ఒక 500 పోస్టులకి ఏజెన్సీస్కి ఇస్తున్నారు. అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్కి అంటే ఏదైతే ఇంతకు ముందు చేసేవాళ్ళు వాళ్ళు అప్పుడు ఆ సిస్టమ్ లేక తీసుకెళ్లి ఎవరైతే దళారీ వ్యవస్థ ఉందో ఆ దళారీ వ్యవస్థ వాళ్ళ తొత్తులుగా ఉన్నటువంటి వాళ్ళ మనుషులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకిస్తే వాళ్ళు బాగోగులు చూడాలనేటువంటి ఉద్దేశంగా ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మరలా ఆ యొక్క వ్యవస్థని ఉద్యోగుల యొక్క నోరు కొట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం ఈ రోజున. అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో కూడా చాలా పోస్టులు ఈ మధ్యన చూస్తూ ఉంటే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. ఇన్స్ట్రక్టర్స్ అయితేనేంటి, accountant, ANM, hostel welfare wardens, part time teaching staff మొదలైనటువంటి పోస్టులు ఒక 5 నెలల క్రితమే ఆ యొక్క సిస్టంలో ఏజెన్సీస్ ద్వారా తీసుకోవడం, వాళ్ళు ఇంతవరకు జీతాలు కూడా పే చేసినటువంటి పాపన పోలా గవర్నమెంట్.
అలా ఇంకా మొన్నటికి మొన్న జనవరి మాసంలో ఒక GORT number 12 అని ఇవ్వడం జరిగింది. ఈ 12లో ఇది జనవరి 9వ తారీఖున రావడం జరిగింది. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కొన్ని ఉద్యోగులకి మరి 10 శాఖలు ఆ సోషల్ వెల్ఫేర్ కింద ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అయితేనేంటి, social welfare residential institutions, gurukulas, BC welfare డిపార్ట్మెంట్లో, జూనియర్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు, ఇలా అన్ని AP residential school institution society, ఈ 10 శాఖలకి పర్మిషన్ ఇచ్చారు. ఏది అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్ ద్వారా రిక్రూట్ చేసుకుంటే దాదాపుగా 2600 ఉద్యోగాలు. అంటే ఇవి కూడా ఏదైతే ఇంతకుముందు ఆ స్కూల్ ఎడ్యుకేషన్లో జరిగినట్టే ఇవి కూడా అమ్ముకోవచ్చు అని చెప్పి జీతాలు సక్రమంగా ఇవ్వకపోవడం అది కాకుండా ఆ పోస్టులు అమ్ముకుంటున్నారు వీళ్ళు. అక్కడ ఉన్నటువంటి లోకల్ పొలిటీషియన్ ఎవరైతే ఉంటారో, ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకొక ఆయనో వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళ తొత్తులుగా ఉన్నటువంటి వాళ్ళతో వాళ్ళు ఆ టెంపరీగా పనిచేసే ఆ యొక్క అవుట్ సోర్సింగ్ విధానంలో పనిచేసేటువంటి ఆ ఉద్యోగస్తుల కోసం ఆ యొక్క పోస్టులకు కూడా లక్షలాది రూపాయలుగా డబ్బులు తీసుకుని వాళ్ళ కడుపు కొడుతూ ఉన్నారు. ఈ రోజున ఉన్నటువంటి వ్యవస్థ ఆప్కాస్ వ్యవస్థ అనేది చాలా బాగుంది అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటూ ఉంటే అది మీ చుట్టానికో లేకపోతే మీ ఫ్రెండ్కో ఎవరికో ఇవ్వాలనేటువంటి ఉద్దేశంలో ఉద్యోగుల కడుపు కొట్టడం ఎంతవరకు సబబు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అయితే ఇంతకుముందు అవుట్ సోర్సింగ్ లో పనిచేసే వాళ్ళకు కూడా జీతం ఫుల్ జీతం ఇచ్చేవాళ్ళు, కమిషన్లు కానీ ఏం పట్టుకోకుండా ఇట్లాంటివి లేకుండా. ఇప్పుడు ఆ కమిషన్లు పోను అవి కాకుండా 10.5 నెలలకే జీతం ఇస్తారట. రాబోయే రోజుల్లో ఇవన్నీ వీళ్ళందరికీ ఎవరినైతే తీసుకోబోతున్నారో వీళ్ళందరికీ సకాలంలో శాలరీస్ ఇవ్వరు, ఉద్యోగంలో చేరేటప్పుడు లంచాలు ఇవ్వాలి, ప్రతి నెల వాళ్ళకు బుద్ధి పుట్టినప్పుడు ఆ యొక్క శాలరీ ఏదైతే ఉందో ఆ శాలరీ ఇస్తారు. ఒక్క రకంగా ఎవరు ఏజెన్సీ ఒక్కొక్కరలా ఒక్కొక్క రకం అనమాట. ఎన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా కూడా వాళ్ళు తగ్గించే జీతాలు ఇస్తారు. పిఎఫ్ పే చేయరు, ఈఎస్ఐ పే చేయరు. అలాంటి వాళ్ళని ఈ రోజున ప్రభుత్వం ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది అంటే ఇదంతా కూడా కమిషన్లకు కకృతిపడి ఉద్యోగుల్ని కడుపు కొడుతుందా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా.
అసలుకి ఈ యొక్క వ్యవస్థను, ఆప్కాస్ అనేటువంటి వ్యవస్థను అసలుకి ఈ దళారీల ప్రమేయమే లేకుండా, మత ప్రాంత వివక్షకు తావు లేకుండా కంచెనగా నెల నెల పూర్తయిన తర్వాత జీతము, పిఎఫ్, ఈఎస్ఐ, దాంతో పాటుగా ఉద్యోగులలో కూడా రిజర్వేషన్, ఆ యొక్క అవుట్ సోర్సింగ్ విధానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 50% రిజర్వేషన్, అందులో ఆ 50%లో మరలా మహిళలకు కూడా 50%. ఆ విధంగా సిస్టమేటిక్ గా దళారీతనాన్ని, లంచగొండితనాన్ని, అవినీతిని నిర్మూలన చేయడానికి కోసం ఈ యొక్క అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దుపరిచి ఆప్కాస్ని తీసుకొస్తే మరలా ఆ యొక్క సిస్టాన్ని మరి ఎంకరేజ్ చేస్తున్నది ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇదేనా మీరు ఉద్యోగ వర్గానికి, నిరుద్యోగులకి చేస్తున్నటువంటి మేలు అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మీరు ఆ రోజు చెప్పారు, మేము మా ప్రభుత్వంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కూడా న్యాయం చేస్తాము అని చెప్పేసి వాళ్ళకు జీతాలు పెంచుతామన్నారు. దాంతో పాటుగా మరి వాళ్లకు ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తామన్నారు. అవన్నీ ఎక్కడికి పోయినాయి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. వాళ్ళకి ప్రత్యేకంగా మళ్ళా ఇంకోటి కూడా చెప్పారు, అయ్యా మీరు చిన్న తరగతి ఉద్యోగస్తులు, మేము వచ్చిన తర్వాత మీకు ప్రభుత్వ పథకాలను కూడా మీకు ఇస్తాం అని చెప్పారు. దాని మాటే లేదు, ఎన్నిసార్లు వాళ్ళు వాపోయినా కూడా. ఈ విధంగా చిన్న తరగతి ఉద్యోగస్తులకి మరి నోరు కొట్టేటువంటి పని చేస్తా ఉంది ఈ రోజున గవర్నమెంట్ అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే ఈ యొక్క అవుట్సోర్సింగ్ విధానంలో మరి పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు మరి రెగ్యులర్ ఉద్యోగస్తులతో సమానంగా మరి అన్ని శాఖలలో కూడా వాళ్ళు ఈ రోజున ప్రభుత్వానికి అండగా పనిచేస్తూ ఉన్నారు. మరి అలాంటి ఉద్యోగస్తుల్ని ఆప్కాస్లోనే ఉంచాలి. ఏదైతే ప్రభుత్వం మరి ఓల్డ్ సిస్టమ్ ఏదైతే ఇంతకుముందు TDP గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన విధంగా ఈ రోజునటువంటి కూటమి ప్రభుత్వం కూడా మళ్ళా అదే పందాలో మరి దళారీ వ్యవస్థను తీసుకొస్తుందంటే ఖచ్చితంగా ఉద్యోగులంతా కూడా తిరగబడతారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఏదైతే ఈ ఆప్కాస్ను తీసుకొచ్చిందో మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజున తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోజు మళ్ళా దాన్ని మీరు తీసేసి పాత సిస్టానికి పోతే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరికే ఉండదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. మీరు ఏ ఒక్కటి కూడా ఉద్యోగస్తులకి మరి సపోర్ట్గా మీరు ఉండట్లేదు. మరి ఉన్నట్టే మీరన్నీ కూడా పీకేస్తా ఉన్నారు. నిరుద్యోగులు పెరుగుతా ఉన్నారు. నెలకు సంవత్సరానికి 4 లక్షల లెక్కన మరి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. ఎక్కడ కూడా ఎవరికి కల్పించిన పాపాన పోలేదు. ఉన్నటువంటి ఉద్యోగుల్నే దాదాపు మరి వాలంటీర్స్ కానీ అలాగా అవుట్ సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి ఆ రోజున బ్రేవరేజ్ కార్పొరేషన్ ఇలాంటి కార్పొరేషన్స్ లో దాదాపుగా మొత్తం కలిపి 3,50,000 పైగా ఉద్యోగుల్ని రోడ్డు మీదన పడేశారు. ఆ యొక్క ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడండి మీరు ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్కటైనా కూడా ఉద్యోగులకు నెరవేర్చారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఏ ఒక్కటి కూడా మీరు చేయలే. అసలుకి సకాలంలో జీతాలు ఇస్తామంటున్నారు, అది ఇవ్వట్లేదు. రావాల్సిన పేమెంట్స్ కూడా పే చేస్తామన్నారు, అది కూడా దాని మాటే లేదు. అసలు ఎంత రావాలి ఉద్యోగస్తులకి అని చెప్పేసి అడుగుతుంటే అది కూడా చెప్పట్లేదు. ఏ ఉద్యోగికి ఎంత అరియర్స్ రావాలి అని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియట్లా. ఉద్యోగస్తులకి చాలా మంది రిటైర్ అయిపోతున్నారు. అదేవిధంగా వైద్యం చేయించుకునే దానికి డబ్బు లేదు, మీరు బిల్స్ పే చేయట్లేదు కాబట్టి హెల్త్ స్కీమ్ పనిచేయట్లేదు. రిటైర్ అయిన వాడికి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు, సరెండర్ లీవ్స్ పే చేయట్లేదు. వాళ్ళు జీపీఎఫ్ వాళ్ళు లోన్లు పెట్టుకుంటే ఏళ్లు తరబడి చేస్తూ ఉన్నారు. ఏ ఒక్కటి మీరు ఉద్యోగులకి మేలు చేశారో చెప్పండి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా ఉన్నా. నిన్నటికి నేనే చెప్పాను, నేను ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులలో ఈ రోజు ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా 1,30,000 దాకా గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నారు ఉద్యోగస్తులు. వాళ్ళ వెల్ఫేర్ ఇంత కూడా మీరు చూడట్లేదు, పట్టించుకోవట్లేదు. ఏదో వంక చెప్పి నానా రకాలైనటువంటి సర్వేల పేరుతో in addition to their job chart ఆ సర్వేల పేరుతో వాళ్ళ మీద టెన్షన్ గా రోజుకి ఇన్ని చేయాలి, అన్ని చేయాలని చెప్పేసి వాళ్ళ మీద భారం పెట్టి రోజుకు నిన్న ముగ్గురు చనిపోతే ఈ రోజు పొద్దున మళ్ళా ఒక వ్యక్తి చనిపోయాడు. ఈరోజు జగ్గయ్యపేట మండలంలో జయంతిపురం అనేటువంటి గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నటువంటి అశోక్ అనేటువంటి వ్యక్తి హార్ట్ ఫెయిల్ అయి చచ్చిపోయాడు. నిన్నైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒక్కొక్కరికి ఒక గంట పడుతుంది సర్వే చేయడానికంటే మీరు రోజుకు 30 చేయమంటున్నారు. ఆయన ఒక అతను చనిపోయిన అతనికైతే 888 ఇచ్చారంట. 888. అతను వెల్ఫేర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు. 13 క్లస్టర్స్ లో అతను 888 ఇస్తే 146 కంప్లీట్ చేశాడు, కానీ 742 పెండింగ్ ఉన్నాయంట. ఎప్పుడు చేయగలుగుతాడండి? గంట పడితే రోజుకి ఎన్ని గంటలు ఉంటాయి? రాత్రి ఎంత, పగులెంత? ఎవరింటికాడికైనా పోతే రాత్రులు ఇండ్లలోకి రాణిస్తారా సర్వేకి? మబ్బు పడిన దాకా ఇల్లు చుట్టూ తిప్పుతూ ఉన్నారు ఉద్యోగస్తుల్ని రోడ్డు మీద. రాత్రి అయ్యేటప్పటికి మళ్ళా కార్యాలయంలో ఆ పని ఈ పని మీటింగ్ అని చెప్పేసి ఆఫ్టర్ ఆఫీస్ అవర్స్ లో మీరు మీ వీడియో కాన్ఫరెన్స్లు, మీ టెలికాన్ఫరెన్స్లు, మీ మీటింగ్లు, ఆదివారాలు లేదు, పండగలు లేదు, ఏమీ లేదు ఉద్యోగస్తులకి. ఏమండి వాళ్ళు మనుషులా యంత్రాలా? భార్య పిల్లలతో వాళ్ళు సంసారాలు చేసుకోవాలా లేదా? చనిపోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ భార్యకు పిల్లలకు ఎవరు సపోర్ట్ గా ఉంటారు? ఈ 3-4 రోజుల నుంచి అయితే విపరీతంగా చనిపోతున్నారు, అందరూ గగ్గోలు పెడుతున్నారు రాష్ట్రంలో. దాని గురించి ఒక్క వ్యక్తి కూడా పట్టించుకోవట్లా. ఎవరైనా ఉద్యోగస్తులు అడిగితే వాళ్ళకు మెమోలు, చార్జ్ మెమోలు, సస్పెన్షన్స్. అసలు ఎక్కడ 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 పోతున్నారు ప్రభుత్వం? ఉద్యోగులు ప్రభుత్వంలో భాగం కాదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. మీరు చేసినట్టు మీరు అనౌన్స్ చేసినటువంటి వెల్ఫేర్ స్కీములు ఇంప్లిమెంట్ చేయాలంటే ప్రభుత్వం ప్రతి గడప గడపకు చేరాలంటే ఈరోజు ఉద్యోగ వ్యవస్థ లేకుండా ఉంటే మీరు మీ పరిస్థితి ఏంది అని చెప్పేసి కూడా మీరు క్వశ్చన్ చేసుకోవాలి.
ఎంతమందిని ఈ విధంగా ప్రాణాలు తీసుకునేదానికి మీరు ఒత్తిడి చేస్తారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఆప్కాస్ ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు వ్యవస్థ ఉందో ఆప్కాస్ ను అట్లే కంటిన్యూ చేసి ఏదైతే మీరు నోటిఫికేషన్ ఇచ్చినట్టు నోటిఫికేషన్ చేయబోతున్నారో, అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్కి ఇవ్వబోతున్నారో అవన్నీ కూడా విత్డ్రా చేసుకుని అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ ప్రభుత్వం ద్వారానే వాళ్ళను నియమించి వాళ్ళకి సకాలంలో శాలరీస్ వచ్చేటట్టు, దళారీ వ్యవస్థను, లంచాలను తగ్గే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే గ్రామ సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఈ యొక్క ఒత్తిడికి లోనై ఆత్మహత్యలు, హార్ట్ ఫెయిల్స్ అవుతున్నాయో ఇవన్నీ కూడా నివారించాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది. వాళ్ళకు ధైర్యం చెప్పి మీరు పని చేయండి, ప్రాణాలు తీసుకోవద్దు అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ముఖ్యమంత్రి గారి మీద, కన్సర్న్ మినిస్టర్స్ మీద కానీ అధికారుల మీద కూడా ఉంది. వాళ్ళు బాగుంటేనే, ఉద్యోగులు బాగుంటేనే ఏదైనా కానీ ప్రభుత్వంలో ఉద్యోగం చేయగలుగుతారు. కానీ వాళ్ళు చనిపోతే మరి ఎవరు మీ యొక్క ఈ యొక్క పనులు చేస్తారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ, ఖచ్చితంగా గవర్నమెంట్ ఇంటర్వ్యూన్ అయి దీన్ని నివారించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏవైతే ఉద్యోగస్తులకు రావాల్సి ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే దాదాపు మరి 20 నెలలుగా వస్తా ఉంది. మరి మేము అడుగుతా ఉన్నాం, అయ్యా ముందు ఇమ్మీడియట్ గా మీటింగ్ పెట్టి ప్రతి ఉద్యోగికి ఎంత మా సొమ్ము మాకు ఎంత రావాలి, డిఏ అరియర్స్ ఎంత రావాలి, ఏవేవి ఎంతెంత పిఆర్సీ అరియర్స్ ఎంత రావాలి, ఇవన్నీ కూడా చెప్పండి. దాంతో పాటు పిఆర్సీని ఇంప్లిమెంట్ చేసి మధ్యంతర భృతిని మంజూరు చేసి రావాల్సినటువంటి 4 డిఎల్ని మంజూరు చేసి ఉద్యోగుల యొక్క వెల్ఫేర్ చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఎవరు మర్చిపోలేదు, ఉద్యోగస్తులు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అది గుర్తు మళ్ళా ఒకసారి మీరు నెమరు వేసుకొని ఏవైతే చెప్పారో అవన్నీ కూడా ఒక్కసారి చూసుకొని మర్చిపోకుండా మరలా మరి ఉద్యోగుల ముందుకొచ్చి ఉద్యోగులకన్నీ కూడా చూడాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ప్రభుత్వం మీద ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.